Hi friends, welcome back to my channel Sai Tech Guru Telugu. ఈ వీడియోలో నేను iOS eighteen ఒక టాప్ ఫైవ్ ఫేవరెట్ ఫీచర్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. సో చాలా రోజుల తర్వాత నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను మన తెలుగు ఛానల్లో. సో రీసెంట్గా మనకి ఐఫోన్లో మనకి iOS update వచ్చింది. ఐఫోన్లో కానీ ఐప్యాడ్లో కానీ iOS eighteen update. So first favourite feature నాకు ఏంటంటే హోమ్ స్క్రీన్ కస్టమైజేషన్. సో ఈ లేటెస్ట్ అప్డేట్ ద్వారా మనకి హోమ్ స్క్రీన్ కస్టమైజేషన్ అనే ఆప్షన్ ఎనేబుల్ అయింది. సో మనకి ప్రీవియస్గా ఆండ్రాయిడ్ ఫోన్స్ కనుక మీరు యూజ్ చేస్తున్నారైతే మీకు తెలుసు కస్టమైజేషన్ ఎంత మనం చేసుకోవచ్చు మన ఆండ్రాయిడ్ ఫోన్స్లో. కానీ ఐఫోన్లో మాత్రం ఎప్పుడు రిస్ట్రిక్షన్స్ ఉండేవి. కానీ ఈ iOS eighteen update ద్వారా మనకి ఏంటంటే అడ్వాంటేజ్, మన కంప్లీట్ కస్టమైజేషన్ అని ఎనేబుల్ అయిపోయింది. సో మనకి ఇప్పుడు హోమ్ స్క్రీన్ పైన మనకి ఎలాంటి కలర్స్ అంటే ఆ కలర్స్ మనం సెట్ చేసుకోవచ్చు. అదేవిధంగా యాప్స్ కూడా మనకి ఎక్కడంటే అక్కడ మూవ్ చేసుకోవడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. సో చూసారా ఫ్రెండ్స్, ఎక్కడంటే అక్కడ మూవ్ మూవ్ చేసుకోవచ్చు. సో మన పాత iOS seventeen update కానీ సో ప్రీవియస్ అప్డేట్స్లో మనకి అలాంటి ఆప్షన్ లేకుండే, సో అన్నీ స్ట్రెయిట్ లైన్లో ఉండేవి ఒక అరేంజ్డ్ ఆర్డర్లో. కానీ ఈ అప్డేట్ ద్వారా మనం యాప్ ఐకాన్ కూడా మనకి మనం చిన్న కానీ పెద్ద కానీ చేసుకోవచ్చు ఈ విధంగా. సో మనకి ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ కూడా మనకి డిస్ప్లే అవుతూ ఉంది యాప్ ఐకాన్స్ ద్వారా. సో హోమ్ స్క్రీన్ కస్టమైజేషన్ అనే ఆప్షన్ మాత్రం చాలా చాలా బాగా పెట్టారు ఈ అప్డేట్లో, iOS eighteen అప్డేట్లో మాత్రం. సో మీరు కనుక iOS eighteen update కనుక డౌన్లోడ్ చేసుకుంటే మాత్రం తప్పకుండా ఈ హోమ్ స్క్రీన్ కస్టమైజేషన్ గురించి మీరు కొంచెం ఎక్స్ప్లోర్ చేయాల్సిందే. సో దాంతోపాటు మనకి ఇంకొక ఆప్షన్ ఏంటంటే మనకి కలర్స్ కూడా ఐకా యాప్ ఐకాన్ కలర్స్ కూడా మనం చేంజ్ చేసే ఆప్షన్స్ ఉంటాయి. సో అదొక ఆప్షన్. సో నెక్స్ట్ ఆప్షన్ ఏంటంటే మనకి సో కంట్రోల్ సెంటర్. సో ఈ కంట్రోల్ సెంటర్ కూడా ఇంకో ఫేవరెట్ ఫీచర్, ఎందుకంటే మన కంట్రోల్ సెంటర్ కంప్లీట్గా మనకి రీ రీడిజైన్ అయింది. సో ఈ కంట్రోల్ సెంటర్ ఒకసారి మీరు స్వైప్ చేస్తే మనకి అన్ని ఆప్షన్స్ ఆల్ ఇన్ వన్గా ఒకేసారి మీకు కనిపిస్తాయి. సో మీకు కనెక్షన్ సెట్టింగ్స్ కానీ, మ్యూజిక్ ప్లేయర్ కానీ, సో ఏ సెట్టింగ్స్ ఆపరేట్ చేయాలన్నా కూడా మీరు కంట్రోల్ సెంటర్ యూస్ చేసి మీరు యాక్సెస్ చేయగలుగుతారు. సో ఈ విధంగా మీరు ఏ అప్లికేషన్లు ఉన్నా కూడా మీ కంట్రోల్ కంట్రోల్ సెంటర్ ద్వారా అన్నీ యాక్సెస్ చేయడానికి కుదురుతుంది. సో ఈ కస్టమైజేషన్ ఆప్షన్ మాత్రం చాలా చాలా బాగా పెట్టారు ఈ iOS eighteen అప్డేట్లో. సో మనకి విజువల్ చేంజెస్ మాత్రం చాలా బాగున్నాయి. సో మనకి చూడడానికి మాత్రం చాలా నీట్గా ఉంది ఈ కంట్రోల్ సెంటర్. సో మీరు కనుక పైన ప్లస్ ఐకాన్ దగ్గర క్లిక్ చేస్తే మాత్రం మీకు చాలా ఆప్షన్స్ వస్తాయి. అదేవిధంగా మీకు ఈ కంట్రోల్ సెంటర్లో ఉన్న ఐకాన్స్ కూడా డిక్రీజ్ అండ్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు ఈ విధంగా. సో పెంచుకోవడం కానీ తగ్గించుకోవడం కానీ ఉంటుందన్నమాట. సో అలా పెంచుకోవడం తగ్గించుకోవడం ఉంటుంది. సో ఇలా కస్టమైజేషన్ మీకు చేసుకునే ఆప్షన్ ఉంటుంది. ఏ ఐకాన్ కూడా మీరు కస్టమైజేషన్ చేసుకోవచ్చు. సో ఇది ఇంపార్టెంట్ ఫీచర్, ఎందుకంటే మనకి స్పేస్ కనుక సరిపోకుంటే మాత్రం మీరు ఐకాన్స్ బట్టి కూడా మనం అన్ని ఆర్గనైజ్ నీట్గా చేసుకోవచ్చు. అదేవిధంగా లాంగ్ ప్రెస్ చేస్తే ప్రతి ఐకాన్ పైన పైన మనకి ఆప్షన్ అనేది వస్తుంది. అలాగే టార్చ్ లైట్ దగ్గర మాత్రం మీరు బ్రైట్నెస్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు ఈ విధంగా. లాంగ్ ప్రెస్ చేశాక మీకు ఈ ఆప్షన్ ఎనేబుల్ అవుతుంది.
సో అలాగే టెక్స్ట్ సైజ్ కూడా మీరు డైరెక్ట్గా ఇక్కడ నుంచి అలా మీరు కంట్రోల్ చేయగలుగుతారు. సో ఫోన్ టెక్స్ట్ సైజ్ కనుక చిన్న ఉంది లేదా పెద్ద ఉందంటే ఈ ఈ విధంగా మీరు ఇంక్రీజ్ are decrease చేసుకోవడానికి యూజ్ అవుతుంది. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్, టైమర్ కూడా మనకి డైరెక్ట్ ఇక్కడనే పెట్టేశారు. కంట్రోల్ సెంటర్లో కూడా టైమర్ అనేది option. So two minutes or five minutes or fifteen minutes అని మీరు సెట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో అలాగే స్క్రీన్ రికార్డింగ్ ఆప్షన్ కూడా మనకి పర్టికులర్ అప్లికేషన్లో లోనే స్క్రీన్ రికార్డ్ అవ్వాలంటే కూడా ఆప్షన్ మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. సో టోటల్గా చూసుకున్నట్టయితే మాత్రం ఈ iOS eighteen update ఇది కొంచెం బిగ్గెస్ట్ అప్డేట్ అని చెప్పగలుగుతాను. ఎందుకంటే మనకి చాలా చాలా ఫీచర్స్ అన్నీ ఎనేబుల్ అయ్యాయి. సో ఈ ఫీచర్స్ అన్నీ కూడా మనకి ఆల్రెడీ ఆండ్రాయిడ్ ఫోన్స్లో మనం చూసుందాం ఇంతకుముందు, కానీ ఐఫోన్లో మాత్రం వీళ్ళు ఇంట్రడ్యూస్ చేయడం ఇప్పుడే ఫస్ట్ టైం. సో అందుకే చాలామంది ఎక్సైట్ అవుతున్నారు ఈ లేటెస్ట్ ఫీచర్స్ గురించి iOS ఎయిటీన్లో. So next third my favourite option ఏంటంటే lock screen. So lock screen కనుక మీరు చూసినట్టయితే లాక్ స్క్రీన్లో మనకు అంతకుముందు only flash light and camera option మాత్రమే ఉండేది. సో మీకు కనుక గుర్తుంటే. కానీ ఇప్పుడు మాత్రం మీరు ఏ అప్లికేషన్ అయినా కూడా మీరు యాడ్ చేసుకోగలుగుతారు. అంటే డైరెక్ట్గా లాంగ్ ప్రెస్ చేస్తే అప్లికేషన్ పైన మీకు అప్లికేషన్ ఓపెన్ అయిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, సో డైరెక్ట్గా ఎలా ఓపెన్ అవుతుందో. సో ఈ విధంగా మీరు కస్టమైజేషన్ చేసుకోవచ్చు. వాట్సాపే కాదు, స్నాప్చాట్ కానీ ఫేస్బుక్ కానీ, సో అలారం కానీ క్యాలిక్యులేటర్ ఏ విధంగా అయినా మీరు అలా ఎడిట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో డైరెక్ట్గా హోమ్ స్క్రీన్ నుంచెలే. సో అందుకే ఈ ఆప్షన్ చాలా my one of my favourite option అని చెప్పగలుగుతాను ఈ iOS ఎయిటీన్లో లాక్ స్క్రీన్లో కూడా అది కూడా ఆప్షన్ బాగుంది. సో దాంతోపాటు మనకి రైట్ సైడ్లో కెమెరా ఆప్షన్ మాత్రం బై డిఫాల్ట్గా ఉంది. సో కెమెరా ఆప్షన్ మాత్రం ఎలాంటి చేంజెస్ వాళ్ళు చేయలేదు, ఓన్లీ లెఫ్ట్ సైడ్లో మాత్రమే మనకి చేంజెస్ చేశారు. సో ఈ విధంగా మీరు అన్ని ఆప్షన్స్ కూడా యాడ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇది one of my third favourite feature iOS eighteen అప్డేట్లో. So కింద కామెంట్ చేయండి మీరు ఏ ఫీచర్ ఏ ఫీచర్ కనుక మీకు ఇంట్రెస్ట్ ఉందని చెప్పేసి. సో నెక్స్ట్ ఏంటంటే బ్యాటరీ సెట్టింగ్స్. సో మనకి బ్యాటరీ సెట్టింగ్స్లో కూడా కొంచెం చేంజెస్ అంటూ జరిగాయి. సో దాంట్లో ఏంటంటే బ్యాటరీ హెల్త్. సో మీరు ఎప్పటికప్పుడు బ్యాటరీ హెల్త్ మానిటర్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో దాంతోపాటు మీ మ్యాక్సిమం కెపాసిటీ, మళ్ళీ బ్యాటరీ హెల్త్ ఎలా ఉంది నార్మలా అని చూసుకోవచ్చు. అలాగే సైకిల్ కౌంట్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి ఛార్జింగ్ ఆప్షన్స్ కూడా చాలా బాగా ఇచ్చారు ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఫోన్ ఛార్జింగ్ చేస్తుంటే కనుక నాకు ఎయిటీ పర్సెంట్ వరకే ఛార్జ్ అవ్వాలంటే మీరు సెట్ చేసేసుకోవచ్చు ఛార్జింగ్ ఎయిటీ పర్సెంటేజ్ లేదా eighty five percentage, ninety five percentage ఈ విధంగా. సో ఈ ఆప్షన్స్ కూడా చాలా బాగున్నాయి. ఎందుకంటే మీరు ఓవర్ నైట్గా ఛార్జింగ్ పెట్టేసి పడుకుంటే ఇలా సెట్ చేస్తే మాత్రం అప్పటి వరకే ఛార్జ్ అయిపోయి ఆగిపోతుంది ఛార్జింగ్ అనేది. సో ఈ కస్టమైజేషన్ ఆప్షన్ కూడా నాకు చాలా బాగా నచ్చింది ఈ బ్యాటరీ ఆప్షన్లో మనకి ఇచ్చిన ఈ iOS eighteen అప్డేట్లో మాత్రం. అది కూడా ఒక one of my favourite feature. So next fifth favourite feature ఏంటంటే క్యాలిక్యులేటర్. సో క్యాలిక్యులేటర్ అనేది కూడా చాలా చేంజెస్ చేశారు ఈ లేటెస్ట్ అప్డేట్లో మనం చూసుకున్నట్టయితే. సో చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ క్యాలిక్యులేటర్లో మనం మాత్రం మనకి ఇక్కడ బేసిక్ సైంటిఫిక్ అని మ్యాథ్స్ నోట్ అని వస్తుంది. సో ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ కస్టమైజేషన్ మీకు ఆప్షన్ ఉంది ఇక్కడ. సో దాంతోపాటు మనకి మ్యాథ్స్ నోట్స్లో వెళ్తే కనుక మనకు అక్కడ మనం మ్యాథ్స్ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఫోన్లో కనుక కొంచెం మన కష్టం అవ్వచ్చు, కానీ ఐప్యాడ్ మీద కనుక యూజ్ చేస్తే ఐప్యాడ్లో మనం పెన్ యాపిల్ పెన్సిల్తో డైరెక్ట్గా రాస్తే అక్కడ ఆన్సర్ ఇచ్చేస్తుంది. సో మనకు అక్కడ కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది, ఎందుకంటే మనకి ప్లస్ సింబల్ అనేది కొంచెం హారిజాంటల్ పెట్టలేదు, కొంచెం ఒక యాంగిల్లో పెట్టాను, అందుకే డిటెక్ట్ అవ్వలేదు సరిగ్గా. సో మళ్ళీ ట్రై చేస్తున్నాను. సో వన్ ప్లస్ టూ అని ఇట్లా ఈక్వల్ పెట్టేస్తే ఆటోమేటిక్గా ఆన్సర్ మనకు వచ్చేస్తుంది. సో ఇలాంటి సింపుల్ అనే కాదు, కాంప్లికేటెడ్ కూడా మనకి లేటెస్ట్ అప్డేట్లో సాల్వ్ చేయడానికి ఈజీగా ఉంటుంది క్యాలిక్యులేటర్ యూస్ చేసి. సో అప్పుడప్పుడు కొంచెం సరిగ్గా పనిచేయట్లేదు, ఎందుకంటే ఇది బీటా వర్షన్ కాబట్టి. సో కంప్లీట్ స్టేబుల్ వర్షన్ వచ్చాక మనకి బాగానే పనిచేస్తుంది అనుకుంటాను నాకు తెలిసి. సో ఇది క్యాలిక్యులేటర్ ఫీచర్ ఫ్రెండ్స్. దాంతోపాటు మనకి ఇంకో ఆప్షన్ ఏంటంటే కన్వర్షన్. సో ఈ కన్వర్షన్ కనుక క్లిక్ చేస్తే మనకి కరెన్సీ కన్వర్షన్గా కన్వర్ట్ చేసుకోవచ్చు, ఏరియా కానీ లేదా data, energy, so fuel, so lengths చాలా ఉంటాయి కన్వర్షన్స్ మనకి. సో ఈ విధంగా క్యాలిక్యులేటర్ అప్లికేషన్లో కూడా చాలా ఇన్డెప్త్ ఫీచర్స్ అనేది వీళ్ళు యాడ్ చేశారు. సో ఈ విధంగా మనకి top five favourite features so ఇవి మనకి లేటెస్ట్ ఉన్న iOS eighteen అప్డేట్లో. సో మీరు కనుక ఇంకా ఇన్డెప్త్ ఫీచర్స్ తెలుసుకోవాలంటే మాత్రం కింద కామెంట్ చేయండి, నేను తప్పకుండా ఇంకో వీడియో అప్లోడ్ చేస్తాను ఇన్డెప్త్ ఫీచర్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మరి. సో మర్చిపోకండి ఫ్రెండ్స్, తప్పకుండా కింద సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి వీడియో కూడా. సో నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో నేను మళ్ళీ ఇన్డెప్త్ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను ఈ iOS eighteen గురించి. సో దీని గురించి ఎలాంటి డౌట్ ఉన్నా కింద కామెంట్ చేయండి. సో అలాగే నా ఇంగ్లీష్ ఛానల్ సాయిటెక్ గురు కూడా ఫాలో అవ్వండి. మీరు కనుక రెగ్యులర్ అప్డేట్స్ కావాలంటే మాత్రం తెలుగులో కూడా నేను ట్రై చేస్తాను మ్యాక్సిమం అప్లోడ్ చేయడానికి రెగ్యులర్గా. సో మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అప్పటి వరకు బాయ్.